ఢిల్లీలో ఉన్న గాజీపూర్ డంప్ యార్డ్ ఎత్తు దాదాపు తాజ్ మహల్ అంత ఉంటుంది. మనం రోజు తినిపడేసే ఒక చాక్లెట్ ర్యాపర్ లేదా వాటర్ బాటిల్ చివరకు ఒక పెద్ద కొండలా మారుతుంది. కానీ ఇక్కడే ఒక షాకింగ్ నిజం కూడా ఉంది. ప్రపంచంలో అత్యంత ధనవంతులైన దేశాలు అంటే యుఎస్ఏ, యూరోప్ లాంటి దేశాలు వాళ్ళ చెత్తని వాళ్ళ దేశంలో రీసైకిల్ చేయడం లేదు. దాన్ని నౌకల్లో ఎక్కించి మనలాంటి ఆసియా దేశాలకు పంపిస్తున్నారు. దీన్నే Waste Colonialism అంటారు. అసలు ఈ చెత్త వెనక బిలియన్ల డాలర్ల బిజినెస్ ఏంటి? ఇండియాలో ఇండోర్ నగరం మాత్రం చెత్త నుంచి కోట్లు ఎలా సంపాదిస్తుంది? మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాబోయే ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు మన భవిష్యత్తుని ఎలా మార్చబోతున్నాయి? ఈ ప్రశ్నలన్నింటినీ ఇవాళ అన్ఫోల్డ్ చేద్దాం. Welcome to Unfold with P K. మొదట ఒక బేసిక్ డౌట్ క్లారిఫై చేసుకుందాం. ఈ వెస్టర్న్ కంట్రీస్ వాళ్ళ చెత్తని మన సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్కి ఎందుకు పంపిస్తారు? దానికి ఒక సింపుల్ ఆన్సర్ ఉంది. అదేంటంటే మనీ. అమెరికా లేదా యూరోప్ లాంటి దేశాల్లో ఒక టన్ను ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేయాలంటే అక్కడ ఉండే లేబర్ కాస్ట్కి మరి స్ట్రిక్ట్ ఎన్విరాన్మెంటల్ రూల్స్కి చాలా ఖర్చు అవుతుంది. అదే చెత్తని కంటైనర్లలో ఎక్కించి ఏ వియత్నామో, మలేషియా, ఇండోనేషియాలో పంపిస్తే కేవలం పదో వంతు ఖర్చుతో పని అయిపోతుంది. ఇక సింపుల్గా చెప్పాలంటే ఒక టన్ను వేస్ట్ రీసైకిల్ చేయాలంటే ఈ అమెరికాలో కానీ జర్మనీలో కానీ యావరేజ్గా నూట యాభై డాలర్లు ఖర్చు అవుతుంది. అదే మన డెవలపింగ్ కంట్రీస్లో ఇది యాభై డాలర్ల కంటే తక్కువ. రెండు వేల పద్దెనిమిది వరకు చైనా ఈ ప్రపంచ చెత్తను మొత్తం తీసుకునేది. రెండు వేల పద్దెనిమిదిలో చైనా నేషనల్ స్వర్డ్ పాలసీ తీసుకొచ్చి మీ చెత్త మాకు వద్దు అని బ్యాన్ చేసింది. దాని తర్వాత ఈ చెత్త మొత్తం మలేషియా, టర్కీ మరియు ఇండోనేషియా లాంటి దేశాలకు వెళ్ళడం స్టార్ట్ అయింది. ఈ వెస్టర్న్ కంట్రీస్ వీళ్ళు క్లీన్గా ఉండడం కోసం మన డెవలపింగ్ కంట్రీస్ని డంప్ యార్డ్స్గా మార్చుకుంటున్నారు. ఇదే ఇప్పుడున్న గ్లోబల్ వేస్ట్ పాలిటిక్స్. సరే, ఈ గ్లోబల్ వేస్ట్ పాలిటిక్స్ కాస్త పక్కన పెడితే ఇప్పుడు ఇండియా గురించి మాట్లాడుకుందాం. ప్రతి సంవత్సరం ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చే క్లీన్ సిటీ అవార్డ్స్ రెండు వేల పదహారు నుంచి ఒకే సిటీకి వెళ్తుంది. అది ఇండోర్ సిటీ. ఇండోర్లో ఈ మార్పు చీపురుతో రాలేదు, ఒక పాటతో వచ్చింది. ప్రతి ఉదయం గాడివాలా ఆయా గర్సే కచరా నికాల్ అంటే బండివాడు వచ్చాడు, ఇంటి నుండి చెత్తను బయటకు తీసుకురండి అనే పాటతో ప్రజలు ఆలోచన విధాన్ని పూర్తిగా మార్చేసింది. ఇండోర్ మున్సిపల్ కార్పొరేషన్ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకునింది. వీధుల్లో కంపు కొట్టే పెద్ద పెద్ద చెత్త కుండీలను తొలగించి ఇండోర్ని బిన్ ఫ్రీ సిటీగా మార్చింది. దీనికి బదులుగా వంద శాతం ఇంటింటి నుండి చెత్త సేకరణ మొదలుపెట్టారు. కానీ ఇక్కడ ప్రజలు పాటించాల్సిన ఒక ముఖ్యమైన నియమం ఉంది, చెత్తని వారి ఇంటి దగ్గరే వేరు చేయడం. దీన్నే సోర్స్ సెగ్రిగేషన్ అంటారు. ఇక్కడ ప్రజలే స్వచ్ఛతకి సైనికులుగా మారారు. ప్రతి ఇంటిలోనూ తడి చెత్త, పొడి చెత్త మరియు హానికరమైన చెత్తని ఇలా ఒక ఆరు రకాలుగా వేరు చేయడం అలవాటు చేసుకున్నారు. ఇక జీపీఎస్ అమర్చిన వాహనాలు ఈ చెత్తను సేకరించి ప్రాసెసింగ్ కేంద్రాలకి తరలిస్తాయి.
ఇక్కడే అసలైన మ్యాజిక్ జరుగుతుంది. ఇలా సేకరించిన చెత్తని నేరుగా డంప్ యార్డ్కి పంపరు. దానిని ఒక భారీ Bio CNG ప్లాంట్కు పంపించి ఇంధనంగా మారుస్తారు. ఈ ప్లాంట్ నుంచి రోజుకి పదిహేడు వేల కిలోల Bio CNG ఉత్పత్తి అవుతుంది. ఈ ఇంధనంతోనే నగరంలోని సిటీ బస్సులు అన్నీ నడుస్తాయి. ఇది ఒక క్లోజ్ లూప్ సిస్టమ్. నగరంలో కలెక్ట్ చేసిన చెత్తే పబ్లిక్ రవాణాకు వినియోగిస్తారు. దీనివల్ల ఇండోర్ నగరంలో ఏటా ఒక లక్ష ముప్పై వేల టన్నుల కార్బన్ ఎమిషన్స్ తగ్గుతున్నాయి. ఒకప్పుడు చెత్త కుండలా ఉండే ఈ పాత ఇండోర్ డంపింగ్ యార్డ్ ఇప్పుడు చాలా ఆర్గనైజ్డ్గా తయారైంది. ఈ క్రమశిక్షణ వల్లే ఇండోర్ ప్రతిసారి భారతదేశపు అత్యంత పరిశుభ్రమైన నగరంగా నిలుస్తోంది. చెత్తను కేవలం శుభ్రం చేయడమే కాదు, దాన్ని సంపదగా ఎలా మార్చాలో, ప్రజల్ని భాగస్వామ్యం చేసి ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చెప్పడానికి ఇండోర్ మోడల్ ఒక నిదర్శనం. మన దేశం రోజుకి సుమారు ఒక లక్ష అరవై వేల టన్నుల చెత్తని ఉత్పత్తి చేస్తుంది. మన అర్బనైజేషన్ ఎంత ఫాస్ట్గా ఉందంటే మన మున్సిపాలిటీలు ఆ వేగాన్ని అందుకోలేకపోతున్నాయి. చాలా నగరాల్లో మనం చూసేది ఓపెన్ డంపింగ్, అంటే ఒక ఖాళీ స్థలం చూసి అక్కడ డంప్ చేయడం. దీనివల్ల గ్రౌండ్ వాటర్ పాడవుతుంది. ఆ చెత్త కుళ్ళిపోయి మీథేన్ లాంటి గ్యాసెస్ రిలీజ్ అవుతున్నాయి. ఈ మీథేన్ కార్బన్ డైఆక్సైడ్ కన్నా చాలా ప్రమాదకరమైనటువంటి గ్రీన్ హౌస్ గ్యాస్. ఇండియాలో చాలా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ని భారీ బడ్జెట్లతో ఈ వెస్ట్రన్ టెక్నాలజీ యూజ్ చేసి ఇన్వెస్ట్ చేశారు. కానీ అవి అనుకున్న విధంగా సక్సెస్ కాలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ వెస్ట్రన్ టెక్నాలజీ మన ఇండియా సమస్యకి పరిష్కారం కాదు. దీనికి ప్రధాన కారణం మన వేస్ట్లో ఎక్కువ తేమ శాతం ఉండడం. దీనికి సొల్యూషన్ లేదా అంటే ఉంది. అది తెలుసుకునే ముందు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన Unfold with PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు వాల్యూ యాడ్ అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక యూరోప్ అండ్ అమెరికా లాంటి దేశాల్లో చెత్త చాలా డ్రైగా ఉంటుంది. వాటిలో పేపర్, కార్డ్బోర్డ్, ప్లాస్టిక్ ఎక్కువ. ఆ చెత్తలో మాయిశ్చర్ కంటెంట్ పదిహేను నుంచి ఇరవై శాతం మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా ఈ కెలోరిఫిక్ వాల్యూ అనేది చాలా ఎక్కువ. అది కిలోగ్రామ్కి రెండు వేల కిలో క్యాలరీస్ నుంచి మూడు వేల కిలో క్యాలరీస్ వరకు ఉంటుంది. దీనివల్ల చెత్తను తగలబెట్టడం, దానిని ఎనర్జీగా కన్వర్ట్ చేయడం చాలా సులభం. కానీ మన ఇండియా చెత్తలో యాభై శాతం పైగా వెట్ వేస్ట్ ఉంటుంది, ముఖ్యంగా ఫుడ్ వేస్ట్. వీటి వల్ల మాయిశ్చర్ కంటెంట్ దాదాపు అరవై శాతం వరకు ఉంటుంది. వీటితో పాటు దుమ్ము, మట్టి మరియు ఇతర జడ పదార్థాలు కూడా చాలా ఎక్కువే. వీటి వల్ల మెషిన్స్ తొందరగా పాడై ప్లాంట్స్ ఫెయిల్ అవడానికి దోహదపడుతున్నాయి. మరి ఈ సమస్యకు పరిష్కారం లేదంటే ఉంది. అది మన మున్సిపల్ ఆఫీసుల్లోనో ఈ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లలోనో కాదు, అది మన ఇంట్లో ఉంది. ఈ వేస్ట్ మేనేజ్మెంట్లో first step source segregation. Indore లాంటి సిటీ సక్సెస్ అవడానికి కారణం ఇదే. అక్కడ ప్రజలు చెత్తని ఆరు రకాలుగా వేరు చేస్తారు. మనం కనీసం మూడు రకాలుగా అయినా వేరు చేయాలి. మొదటిది గ్రీన్ వేస్ట్, ఇందులో కిచెన్ వేస్ట్ మరియు మిగిలిన ఆహార పదార్థాలు లాంటివి. ఇక రెండవది blue waste, plastic, paper, metal, glass లాంటివి. ఇవి రీసైక్లింగ్కి ఇవ్వడానికి. ఇక మూడవది హజార్డస్ వేస్ట్ అంటే రెడ్ వేస్ట్. ఇందులో బ్యాటరీలు, మందులు లాంటివి. వీటిని కొంచెం స్పెషల్గా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మనం కలిపి ఇచ్చామంటే ఇది చెత్త అవుతుంది. ఇవన్నీ మన సోర్స్లని సెగ్రిగేట్ చేసి ఇచ్చామంటే, అంటే మన ఇంట్లోని సెగ్రిగేట్ చేసి ఇచ్చామంటే ఇది ఒక సంపద అవుతుంది. ఇండోర్ మోడల్ సక్సెస్ అవ్వడం ద్వారా ఇప్పుడు భారత ప్రభుత్వం ఈ Swachh Bharat Mission two point Oలో గార్బేజ్ ఫ్రీ సిటీస్ని లక్ష్యంగా పెట్టుకునింది. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, రీసెంట్గా రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆంధ్రప్రదేశ్లో సుమారు ఐదు వందల కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ని ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చింది. దీని ద్వారా రాబోయే మూడేళ్లలో దాదాపు అరవై ఐదు వేల కోట్ల వరకు పెట్టుబడి పెట్టబోతున్నారు. దీనివల్ల రెండు లాభాలున్నాయి. ఒకటి, వేస్ట్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మన మున్సిపాలిటీలో వచ్చే తడి చెత్త మరియు వ్యవసాయ వ్యర్థాలని ఈ ప్లాంట్కి రా మెటీరియల్గా వాడతారు. ఇక రెండవది ఎనర్జీ సెక్యూరిటీ. దీని నుంచి వచ్చే గ్యాస్ ఆటోమొబైల్స్కి మరియు ఇండస్ట్రీస్కి వాడచ్చు. ఇక మన తెలంగాణలో కూడా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల చాలా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెడుతున్నారు. అవి సక్సెస్ అవ్వాలంటే దానికి మన సపోర్ట్ చాలా అవసరం. ఇక చివరగా road map twenty thirty five, NITI Aayog మరియు గవర్నమెంట్ విజన్ ఏంటంటే రెండు వేల ముప్పై ఐదు నాటికి ఇండియా సర్క్యులర్ ఎకానమీ వైపు వెళ్ళాలి. అంటే యూజ్ అండ్ త్రో కాదు, యూజ్, ట్రీట్ అండ్ రీయూజ్. అంటే వాడిన వస్తువుల్ని శుద్ధి చేసి మళ్ళీ వాడకంలోకి తీసుకురావడం. దీని అల్టిమేట్ గోల్ ఏంటంటే డంప్ యార్డ్స్ లేని నగరాలు, చెత్త నుంచి కరెంటు మరియు బయోగ్యాస్ను ఉత్పత్తి చేయడం, అలాగే ఈ ప్లాస్టిక్ ని రోడ్ల నిర్మాణాల్లో వాడడం. ఇది ప్లాన్. కానీ ప్రభుత్వం ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా, ఈ రిలయన్స్ లాంటి ప్లాంట్లు ఎన్ని వచ్చినా మార్పు అనేది మన ఇంట్లో మాత్రమే మొదలవగలదు. ఈ తడి చెత్త, పొడి చెత్త అనేవి వేరు చేయడం బాధ్యత కాదు, ఇది మన అవసరం. మన భావితరాలకి బ్రతకడానికి నీరు, గాలి, నేల స్వచ్ఛంగా ఇవ్వాలంటే ఇది చాలా అవసరం. ఈ వీడియో ద్వారా మీకు కొత్త విషయం తెలిసిందని భావిస్తున్నాను. మీ ఏరియాలో ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఎలా జరుగుతుంది కింద కమెంట్స్లలో తెలియజేయండి. ఈ సమాచారం ప్రతి ఒక్కరికి చేరాలి. సో ఈ వీడియోని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ఫైనల్గా మన కమ్యూనిటీ గ్రో అవ్వడానికి Unfold with PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇంట్రెస్టింగ్ కంటెంట్తో ప్రతి వారం కలుద్దాం.